తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పోలంపల్లి గ్రామంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు విగ్రహానికి తిమ్మాపూర్ మండల కార్యదర్శి బోని తిరుపతి ఆధ్వర్యంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పొనగంటి కేదారి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి అనంతరం సిపిఐ పార్టీ జెండా ఎగరవేశారు. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యి మాట్లాడుతూ పోలంపల్లి పులిబిడ్డ పోరుతల్లి ముద్దుబిడ్డ కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు సొంత గ్రామం అయినటువంటి పోలంపల్లి గ్రామంలో సిపిఐ పక్షాన భారీ ర్యాలీ నిర్వహించి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం గర్వకారణంగా ఉందన్నారు. వెట్టి చాకిరి విముక్తి కోసం బానిసత్వానికి వ్యతిరేకంగా, అణిచివేతకు వ్యతిరేకంగా, దొరలు భూస్వాములకు వ్యతిరేకంగా పేద ప్రజల పక్షాన పోరాటాలు చేసిన వీరుడు అనభేరి అని కొనియాడారు. హైదరాబాద్ సంస్థానాన్ని పాలిస్తున్న నిజాం నవాబు దేశ్ముఖుల రజాకార్ల చేతిలో ప్రజల మాన ప్రాణాలను కాపాడు కోసం, నిజాం పరిపాలన అంతం కోసం 1947 సెప్టెంబర్ 11న తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి పిలుపునిచ్చారని గుర్తు చేశారు. ఈ పిలుపుతో చాలామంది యువకులు అందులోకి వచ్చారని, అనభేరి, దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ లాంటి వారు ముందు వరుసలో ఉండి అనేక గ్రామాలలో ప్రజలను చైతన్యపరిచారని, సంఘాలను ఏర్పాటు చేశారని, పేదలకు భూములను పంచారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బోయిని తిరుపతితో పాటు సహాయ కార్యదర్శి సూరం మల్లేశం, జిల్లా కౌన్సిల్ సభ్యులు పిట్టల శ్రీనివాస్, పోలంపల్లి గ్రామశాఖ కార్యదర్శి ముత్తా ఎల్లస్వామి, మాజీ ఎంపీటీసీ బండారి రమేష్, మొగిలిపాలెం సిపిఐ గ్రామశాఖ కార్యదర్శి కాంతాల తిరుపతి రెడ్డి, పర్లపల్లి గ్రామశాఖ కార్యదర్శి రమేష్, ఇంద్రనగర్ గ్రామ శాఖ కార్యదర్శి గంగిపల్లి శంకర్, కొత్తపల్లి గ్రామశాఖ కార్యదర్శి పార్నంది రాజ్ కుమార్, నాయకులు మర్రి కొమరయ్య, సాయిల తిరుపతి, భద్రయ్య, కుమార్, సారంగపాణి, సదానందం, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.